Hi friends, welcome to my channel. నేను ఈరోజు వీడియోలో నేను ఓల్డ్ శారీతో లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేశానండి చిన్నపిల్లలకి. దాదాపు పాప ఒక 10 సంవత్సరాలు ఉంటుంది. ఇది కింద గేరా అండి. నేను పై భాగం వచ్చేసి మ్యాచింగ్ సెంటర్లో తీసుకున్నానండి. క్లాత్ మ్యాచింగ్ సెంటర్లో తీసుకొని ఈ విధంగా ప్రిన్స్ కట్ పెట్టానండి. ప్రిన్స్ కట్ పెట్టి ఈ విధంగా ముందు భాగం అనేది స్టిచ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట చేతులు పెట్టానండి, చిన్నపిల్లలకు బాగుంటాయి కదా. కింద ఆ క్లాత్ తీసుకొని ఇక్కడ కుచ్చులు వచ్చేసి శారీ క్లాత్ తీసుకున్నానండి. బ్యాక్ వచ్చేసి ఓపెన్ పెట్టానండి, చిన్నపిల్లలు కదా ఇబ్బంది పడతారని ఇట్లా బ్యాక్ ఓపెన్ పెట్టి డోరీస్ పెట్టానండి. ఇదే శారీలో రెండు కుట్టానండి, ఇద్దరు పాపలకు కుట్టాను. వాళ్ళు సేమ్ అడిగారు, ఇది కస్టమర్దండి. ఇద్దరు పాపలకు సేమ్ అడిగేసరికి ఇది కింద గేరా అండి. ఈ పాపకు కూడా ఫ్రంట్ రౌండ్ నెక్ పెట్టి హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా కుచ్చులు పెట్టానండి. బాగుంటాయి చిన్నపిల్లలకు అనేసి 3 ఇయర్స్ పాపకి. బ్యాక్ వచ్చేసి ఇలా ఓపెన్ పెట్టానండి, బ్యాక్ ఇలా ఓపెన్ పెట్టాను. అదేవిధంగా ఇంకొకటి కూడా కుట్టానండి. ఇది ఒక లాంగ్ ఫ్రాక్. ఇది కూడా ఓల్డ్ శారీ అండి. కింద గేర వచ్చేసి ఇలా ఉంది గేర. పైదేమో మ్యాచింగ్ సెంటర్లో తీసుకున్నానండి. ఇది ఇలా నెక్ ఏమో రౌండ్ గల్ల పెట్టి ప్రిన్స్ కట్ పెట్టానండి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ పెట్టానండి. బ్యాక్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి, ఇలా బ్యాక్ ఓపెన్. ఇలా 3 లాంగ్ ఫ్రాకులు కుట్టానండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉందండి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి.